ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 24వ అధ్యాయము. మొత్తము 9వ స్కందంలోని 36వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. తులసి శ్రీహరికి శాపమివ్వగా ఆ శాపం గురించి శ్రీహరి తులసితో మాట్లాడటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. శ్రీహరి తులసితోటి ఈ విధంగా చెప్తున్నాడు. నీ శాపమును సత్యము చేయడానికి నేను భారతదేశమున పాషాణము అంటే సాలగ్రామము పాషాణముగా రూపొందుతాను. గండకీ నదీ తీరమున నా నివాసముంటుంది. అక్కడ పదునైన ఆయుధముల వంటి పండ్లు గల కోట్ల కొలది కీటకములు ఉన్నాయి. అవి తన దంతములతో కొరికి కొరికి ఆ పాషాణమునందు నా చక్రపు చిహ్నమును తయారు చేస్తారు. దాని యందు ద్వార చిహ్నం ఉంటుంది. 4 చక్రములు వనమాలతో నీలమేఘాకార పాషాణముగా అలరారుతూ ఉంటాయి. అది లక్ష్మీనారాయణులను తరింపచేస్తుంది. దాని యందు ఒక ద్వారము, 4 చక్రముల గుర్తులుంటాయి. వనమాల యొక్క రేఖ కనిపించదు. అట్లా కొత్త మేఘములతో సరితూగగల శ్యామవర్ణపు పాషాణమును లక్ష్మీ విష్ణువుల ప్రతిమగా భావించాలి. 2 ద్వారములు, 4 చక్రములు గోవు యొక్క గిట్టల గుర్తుతో సుశోభితమై వనమాల చిహ్నము లేని పాషాణమును భగవంతుడగు రాఘవేంద్రుని విగ్రహముగా తలుచుకోవాలి. 2 చక్రముల గుర్తులు చాలా సూక్ష్మముగా కలిగి వనమాల రేఖ లేకుండా కొత్త మేఘములాగా కృష్ణవర్ణముతో ఉన్న పాషాణమును భగవంతుడైన వామనుడుగా తలపోయాలి. అత్యంత సూక్ష్మ ఆకారముతో 2 చక్రముల గుర్తు కలిగి వనమాలలతో సుశోభితమైన పాషాణమును స్వయముగా భగవంతుడగు శ్రీధరుని రూపమని విశ్వసించాలి. ఆ మూర్తి గృహస్థులను సదా శ్రీ సంపన్నులను చేస్తాడు. పూర్తిగా స్థూలమై గుండ్రని ఆకారమును కలిగి పైభాగమున వనమాల చిహ్నము లేనిది, 2 చక్రముల గుర్తులు స్పష్టముగా కనిపించు పాషాణము భగవంతుడగు దామోదర బోధకమవుతుంది. మధ్య శ్రేణికి చెందిన వర్తులాకారమై 2 చక్రములు ధనుర్బాణముల రేఖలతో శోభిల్లునది. పైభాగమున బాణముతో ఖండింపబడు చిహ్నములు గల పాషాణమును రణభూమి యందు శోభిల్లు భగవంతుడగు రామునిగా భావించాలి. మధ్యశ్రేణి యొక్క పాషాణము 7 చక్రములతో గొడుగుతో ఆభూషణములతో అలంకృతమై ఉంటుంది. దానిని భగవంతుడగు రాజరాజేశ్వరుని ప్రతిమగా భావించాలి.
ఆ స్వామిని ఉపాసించిన మానవులకు రాజసంపదలు సులభమవుతాయి. 14 చక్రములతో ప్రకాశిస్తూ నవీన మేఘ సమాన వర్ణము కలిగిన స్థూల పాషాణము భగవంతుడగు అనంతుని విగ్రహముగా విశ్వసించాలి. ఆ స్వామిని పూజించినచో ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనడి ఈ 4 ఫలములు ప్రాప్తిస్తాయి. చక్రాకృతి కలిగి 2 చక్రములు శ్రీ మరియు గోవుగిట్టల చిహ్నముతో అలరారుచు నూతన మేఘవర్ణము గల మధ్యమ శ్రేణికి చెందిన పాషాణమును భగవంతుడగు మధుసూదనుడుగా తలంచుకోవాలి. కేవలము కనిపించని చక్రముతో కూడిన పాషాణము గంగాధరునిగా భావించాలి. 2 చక్రములు గుర్రపు మూతి ఆకారముతో కూడిన పాషాణమును భగవంతుడగు హయగ్రీవుని విగ్రహముగా భావించుకోవాలి. సాధ్వి, ముఖము అత్యంత విశాలమై 2 చక్రములతో చిహ్నమై మిగుల వికారముగా కనిపించు పాషాణమును భగవంతుడగు నరసింహుని ప్రతిమగా భావించుకోవాలి. మానవులకు ఇది అప్పటికప్పుడు వైరాగ్యమును ప్రసాదిస్తుంది. 2 చక్రములు కలిగి విశాలమైన ముఖముతో వనమాల చిహ్నముతో సంపన్నమై గృహస్థులకు సుఖమును కలిగించు పాషాణమును భగవంతుడగు లక్ష్మీనారాయణుని విగ్రహముగా తలుచుకోవాలి. ద్వారప్రవేశమునందు 2 చక్రములతో కూడి శ్రీచిహ్నము స్పష్టముగా కనిపించు పాషాణమును వాసుదేవుని విగ్రహముగా విశ్వసించాలి. ఈ విగ్రహమును పూజించినచో సకల కోరికలు సిద్ధిస్తాయి. సూక్ష్మచక్ర చిహ్నితమై కొత్త మేఘములాగా శ్యామవర్ణము కలిగి ముఖమునందు అనేక చిన్న చిన్న రంధ్రములతో సుశోభితమైన పాషాణము ప్రద్యుమ్నుని స్వరూపమవుతుంది. దాని ప్రభావముతో గృహస్థుడు సుఖమును పొందుతాడు. 2 చక్రములు ఒకదానికొకటి ఆనుకుని ఉండి పృష్ఠభాగము విశాలమైనచో ఆ పాషాణము గృహస్థునకు నిరంతరము సుఖమును ప్రసాదిస్తుంది. అట్టి పాషాణమును భగవంతుడగు సంకర్షణుని ప్రతిమగా తెలుసుకోవాలి. ఎంతో సుందరమై వలయాకారమును కలిగి పసుపు పచ్చని వర్ణముతో సుశోభితమైన పాషాణమును భగవంతుడగు అనిరుద్ధుని స్వరూపముగా తలుచుకోవాలి. ఇది గృహస్థాశ్రమమునందు ఉన్నవారికి సౌఖ్యప్రదమవుతుంది. సాలగ్రామమున్న చోట భగవంతుడగు శ్రీహరి విరాజమానుడై ఉంటాడు. అక్కడే సకల తీర్థములను వెంట తీసుకొని భగవతి లక్ష్మి కూడా నివసిస్తుంది. బ్రహ్మ హత్య మొదలగు పాపములన్నీ సాలగ్రామశిలను పూజించుట వలన నశిస్తాయి. గొడుగు ఆకారము గల సాలగ్రామమునందు రాజ్యమును సమకూర్చు శక్తి ఉంటుంది.
వర్తులాకార శిలయందు విస్తృతమైన సంపదలను ఇచ్చు యోగ్యత ఉంటుంది. శకటాకార సాలగ్రామము వలన దుఃఖము, శూలము యొక్క కొసభాగముతో సమానమైన ఆకారము గల సాలగ్రామముతో మృత్యువు కలుగుట నిశ్చితము. వికృత ముఖము కల దాని వలన దారిద్ర్యము, పింగళ వర్ణము కల దాని వలన హానియు, భగ్నచక్ర చిహ్నమైన దాని వలన వ్యాధియు, ముక్కలు చేయబడిన సాలగ్రామము వలన నిశ్చితముగా మరణము సంభవిస్తుంది. వ్రతములు, దానములు, ప్రతిష్టలు, శ్రాద్ధములు మొదలగు సత్కార్యములను సాలగ్రామ సాన్నిధ్యమున చేసినచో సర్వోత్తమములవుతారు. సాలగ్రామ సమక్షమునున్న పురుషుడు సమస్త తీర్థములందు స్నానము చేసిన పుణ్యమును, సకల యజ్ఞములు చేసిన ఫలమును పొందుతాడు. అట్టివారు సకల యజ్ఞముల, తీర్థముల, వ్రతముల, తపస్సులు చేసిన ఫలమునకు అర్హత కలిగి ఉంటారు. సాధ్వి, 4 వేదములను పఠించుట వలన, తపస్సు చేయుట వలన కలిగే పుణ్యము సాలగ్రామశిలను ఉపాసించినచో ప్రాప్తమవుతుంది. నిరంతరము సాలగ్రామ శిలను జలముతో అభిషేకించిన పురుషుడు సమస్త దానము వలన కలుగు పుణ్యములను పృథివికి ప్రదక్షిణము చేసిన ఉత్తమ ఫలమునకు అధికారి అవుతాడు. సాలగ్రామ శిలాజలమును నిరంతరము పానము చేయువాడు దేవతలు కోరు ప్రసాదమును పొందుతాడు. ఇందు సందేహము లేదు. సకల తీర్థములు పుణ్యాత్ముడగు అట్టి పురుషుని స్పృశింపగోరుతాయి. జీవన్ముక్తుడు మహాపవిత్రుడైన అట్టి వ్యక్తి భగవంతుడగు శ్రీహరి ధామమునకు అర్హుడవుతాడు. భగవంతుని ధామమునందు అట్టివాడు తనకు సంబంధించిన అనేకమైన ప్రాకృత ప్రళయముల వరకు జీవించి ఉండు సౌకర్యమును పొందుతాడు. ఆ పరమధామమునకు వెళ్ళగనే భగవంతుడు అతనిని తనకు దాసునిగా చేసుకుంటాడు. బ్రహ్మహత్యతో సమానములైన పాపములన్నీ గరుడుని చూసిన సర్పములు పరిగెడినట్లు పరిగెడతాయి. ఆ పురుషుని చరణధూళి చేత పృథివీ పవిత్రమవుతుంది. అతడు జన్మించగానే లక్షల కొలది పితరులు ఉద్ధరింపబడతారు. మృత్యు సమయమున సాలగ్రామ జలము పానము చేస్తే అట్టివాడు సమస్త పాపముల నుండి ముక్తుడవుతాడు. విష్ణులోకమునకు వెళ్ళిపోతాడు. అతనికి నిర్వాణ ముక్తి సులభమవుతుంది. కర్మభోగముల నుండి ముక్తుడై భగవంతుడకు శ్రీహరి చరణములందు లీనమవుతాడు.
ఇందు ఏ సందేహమూ లేదు. సాలగ్రామమును చేతియందుంచుకొని అసత్యమాడువాడు కుంభీపాక నరకమునకు వెళతాడు. బ్రహ్మ ఉన్నంతకాలము వాడక్కడే పడి ఉంటాడు. సాలగ్రామమును ధరించి తాను చేసిన ప్రతిజ్ఞను పాలించకపోతే అతడు 1,00,000 మన్వంతరముల వరకు అసిపత్రమను పేరుగల నరకమున పడి ఉంటాడు. కాంత, సాలగ్రామము మీదనున్న తులసీపత్రమును తొలగించువానికి రెండవ జన్మయందు భార్య సహకరించదు. శంఖము నుండి తులసిపత్రమును వేరు చేయువాడు భార్యాహీనుడవుతాడు. 7 జన్మల వరకు రోగగ్రస్తుడై ఉంటాడు. సాలగ్రామమును, తులసిని, శంఖమును ఈ మూడింటిని ఒకచోట ప్రోగు చేసి సురక్షితము చేయు మహాజ్ఞానులైన పురుషులను భగవంతుడకు శ్రీహరి ఎంతో ప్రేమిస్తాడు. నారద, దేవి తులసితో ఈ విధముగా పలికి భగవంతుడైన శ్రీహరి మౌనమును వహించాడు. దేవి తులసి తన శరీరమును పరిత్యజించింది. దివ్యరూపమును ధరించి భగవంతుడైన శ్రీహరి వక్షస్థలమున లక్ష్మీలాగా శోభిల్లసాగింది. లక్ష్మీపతి భగవంతుడైన శ్రీహరి ఆమెను వెంట తీసుకొని వైకుంఠమునకు వెళ్ళిపోయాడు. నారద, లక్ష్మి, సరస్వతి, గంగా, తులసి ఈ నలుగురు దేవీమణులు భగవంతుడైన శ్రీహరి పత్నులయ్యారు. అదే సమయమున తులసి దేహము నుండి గండకీ నది ఉత్పన్నమయ్యింది. భగవంతుడైన శ్రీహరి కూడా ఆ నదీ తీరమున మానవులకు పుణ్యమును ప్రసాదించు సాలగ్రామ శిలగా పరిణమించాడు. మునేంద్ర, అక్కడ ఉన్న కీటకములు ఆ శిలలను తొలిచి తొలిచి అనేక విధములుగా రూపొందించాయి. ఆ పాషాణములు నీటియందు పడి నిశ్చితముగా ఉత్తమ ఫలమును ప్రసాదిస్తాయి. భూమి మీద పడిన పాషాణములు సూర్యుని వేడి చేత పసుపు పచ్చదనమును సంతరించుకుంటాయి. అట్టి శిలను పింగళములని భావించబడతాయి. ఆ శిల పూజకు ఉత్తమమైనదని భావించబడుతుంది. నారద, ఈ విధముగా ఈ ప్రసంగమునంతా నేను నీకు వినిపించాను. ఇప్పుడు మరలా నీవేమి కోరుకొనుచున్నావో చెప్పు అని నారాయణుడు నారదుని అడుగుతాడు. అధ్యాయం 24 సమాప్తము. 25వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.